హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Ravali's kitchen. కొత్తగా ఈ వీడియో చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం దొండకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఆయిల్ వేడయ్యాక జీలకర్ర వేసుకోవాలి. ఆనియన్, మిర్చి కూడా వేసుకొని బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు వేగనివ్వాలి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. తరువాత దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. వీటిని కూడా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆ తర్వాత వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేయాలి అంత. టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీకరమైన దొండకాయ కర్రీ రెడీ.